Jamath-E-islami Hind's ముస్లిం నాయకుల సమావేశం. కులగణన సర్వే నివేదికలో పారదర్శకత లేదు అని జమాతే ఈ ఇస్లామీ హింద్ వరంగల్ జిల్లా అధ్యక్షులు మహమ్మద్ అబ్దుల్ హన్నన్ అన్నారు. హనుమకొండ జిల్లాలోని జమాత్ ఈ ఇస్లామీ హింద్ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ముస్లిం మత పెద్దలు పాల్గొన్నారు. ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించిన కులగణన సర్వే నివేదికలో పారదర్శకత లేదు అని, 2014 నుండి 2024 వరకు జనాభా లెక్కలు తారుమారుగా అయ్యాయని వారు అన్నారు. మళ్లీ సర్వే పూర్తి స్థాయిలో జరిపించాలని ముస్లిం నాయకులు డిమాండ్ చేశారు.
ప్రెస్ క్లబ్లో ఒక సమావేశం నిర్వహించింది. ఎందుకంటే ఇప్పుడు మొన్న జరిగిన బీసీ కులాల మధ్య సర్వేలో చాలా అన్యాయం కొద్ది జరిగినట్టు మాకు అనిపించింది. ఎందుకంటే ఎంత శాతం అయితే జనాభా ముస్లిం జనాభా ఉన్నదో అంత శాతం ఇక్కడ కవర్ కాలేదు అని మాకు అనిపించింది. అందుకోసం ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తదనంగా మళ్ళీ ఒకసారి సర్వే కరెక్ట్ చేయించి మాకు సరైన న్యాయం చేయాలని మేము ఈ ప్రజల ప్రభుత్వానికి కోరుతున్నాము. నా పేరు మొహమ్మద్ రహీం పాషా. మా ఈ సమావేశం నిర్వహించిన ఈ జమాత్ ఇస్లామీ హింద్ అధ్యక్షులు జనాబ్ హన్నన్ గారు, ప్లస్ సెక్రటరీ జనాబ్ స్టేట్ సెక్రటరీ జనాబ్ ముజాహిద్ ఇర్ఫాన్ గారు ఉన్నారు సమావేశంలో. వేరే కార్యక్రమం ముబీన్ గారు మిగతా కార్యక్రమం మీ సమావేశంలో పాల్గొన్నారు.
సరిపోయింది చాలు.
గవర్నమెంట్ కుల సర్వే నిర్మించింది కదా, బీసీ కుల సర్వే, దాని గురించి పారదర్శక ఈ కుల సర్వేలో పారదర్శకత లేదు అని జమాతే ఇస్లామీ హింద్ జిల్లా అధ్యక్షులు జనాబ్ అబ్దుల్ హన్నాన్ గారు అన్నారు. సో రాష్ట్రంలో ఇటీవల నిర్వహించిన కుల సర్వేలో పారదర్శకత, జవాబుదారీతనం లోపించిందని జమాతే ఇస్లామీ హింద్ జిల్లా అధ్యక్షులు మొహమ్మద్ అబ్దుల్ హన్నాన్ అన్నారు.